నేడు భారతదేశంలో ఏదో స్వాతంత్రం వచ్చింది అది అని చాలా పొంగి ఉత్సాహ ఉత్సవాలు చేస్తున్నాం. కానీ ఎప్పుడు స్వాతంత్ర్యం వస్తుంది అంటే భారతీయునికి భారతీయత జ్ఞాపకం వచ్చినప్పుడే స్వాతంత్ర్యం. అవును, భారతీయుని ఇందాక పండితులు చక్కని మాటల్లో చెప్పారు, ఇక్కడ పుట్టడమే పూర్వపుణ్యం. మా సీతారామ శాస్త్రి గారు రాశాడు, ఏదో పూర్వపుణ్యం అందుకని ఇక్కడ పుట్టాం అని పాట రాశాం. పాట వింటే ఆర్ద్రత కలుగుతుంది హృదయం. ఇంతకన్నా ఏం కావాలి? ఆశ్రమం ఆశ్రమం కాని స్థానమే భారతదేశంలో లేదు. ఇందాక కవిగారు పండితులు చెప్పారు, భారత భూమిలో ఈశ్వరుడైనా ఏకాగ్రత తపస్సు చేసుకుంటాడు అని అందులో చమత్కారం అది. నేను ఈశ్వరుడు అని చెప్పి వినోదంతో కూర్చోడు, భారత భూమికి వచ్చిన తర్వాత ఆ మంచు పర్వతం మీద తపస్సు చేసుకుంటాడట ఆయన. ఇది చిత్రం, అది భారతీయత. నిరంతరము అన్వేషణ, అంతర్ముఖత్వము, బాహ్యముఖంగా మనం చేసేటువంటి జీవన విధానం అంతా కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో ధర్మావలంబనతో జీవనం గడవాలని మనం కోరుకోవాలి. మన విజ్ఞానం చేత, ధర్మశాస్త్ర ప్రవచన పా పాఠవం చేత దాన్ని మనం అనుసరించలే. ధర్మం కూడా, ధర్మాచరణ కూడా ఈశ్వరానుగ్రహం.